భారతదేశం యోగులకు ప్రసిద్ధి చెందిన దేశం. విదేశాల నుండి అనేకులు తత్వాన్వేషకులై భారతదేశానికి వస్తూ ఉండేవారు. కానీ వారు ప్రసిద్ధికెక్కిన వారిని కలిసి తత్వాన్ని అర్థం చేసుకుని తిరిగి వారి దేశం వెళ్ళేవారు. కానీ అజ్ఞాతంగా కాలగర్భంలో కలిసిపోయిన యోగులు, అవధూతలు కోకొల్లలుగా ఉన్నారు. వారు కులమతాలకు అతీతులు. వారికి ప్రజల్లో గుర్తింపు అనేది లేదు. వారిని కేవలం కొందరు ప్రజలు తమ తమ అవసరాలకు, సందేహాలు తీర్చుకోవడానికి ఉపయోగించుకునేవారు. అవసాన కాలంలో మాత్రం కొందరిని ప్రసిద్ధులు కలుసుకోవడం వలన గుర్తింపు లభించేది. దానిని ఆ యోగులు, అవధూతలు కోరుకోలేదు. మిగిలిన వారిని పిచ్చివారిగా జనం చూసేవారు. అటువంటి వారిని గురించి ప్రొఫెసర్ బివి రామరాజు గారు ఆంధ్రయోగులు అనే పుస్తకంలో రాశారు. ఆ పుస్తకం ఆధారంగా రాసినవే ఈ అజ్ఞాత యోగులు అనేటువంటి వ్యాసాలు. దీనికి నాంది ఏమిటో ఉండవల్లి రాజ్యశ్రీ గారు ఇలా చెప్తున్నారు. రామదూత స్వామి అనే యోగి దగ్గరకు 2012లో రాజ్యశ్రీ గారు వెళ్ళటం జరిగింది. మొదటి పరిచయంలోనే రాజ్యశ్రీ గారి గురించి రామదూత స్వామి గారు అడిగారు. ఒక మాసపత్రిక మొదలు పెడదామనుకుంటున్నానని, అందుకు యోగుల చరిత్ర క్లుప్తంగా రాయమని రామదూత స్వామి వారు రాజ్యశ్రీ గారిని అడిగారు. దానికి అంగీకరించి చేసిన ప్రయత్నమే ఈ వ్యాసరచన. ఇందులో రాసినవన్నీ వారి పత్రికలో ముద్రితమే. ధారావాహికంగా 3 సంవత్సరాలు ప్రచురితమయ్యాయి. ఇందులో చాలామంది యోగులు, యోగినుల గురించి కూడా రాయడం జరిగింది. ఈ రచన వల్ల తమకు కలిగిన అనుభవం గురించి రాజ్యశ్రీ గారు ఏమంటారంటే, మానవునికి జ్ఞానం, జిజ్ఞాస ఒక జన్మలో కలగవు. అనేక జన్మల సాధన వలన కలిగిన సంస్కారం ద్వారా ఇవి లభిస్తాయి. నిరంతర భగవద్ధ్యానం వలన మనస్సు శుద్ధమవుతుంది. ప్రాపంచిక విషయాసక్తి తగ్గడం వలన తన గురించి తాను తెలుసుకోవాలనే జిజ్ఞాస మనుషులకు కలుగుతుంది. కొందరికి పురాణ గ్రంథ పఠనం వలన సదసద్వివేక జ్ఞానం కలుగుతుంది. వారు కొన్ని జన్మల తరువాత అవధూతలుగా గుర్తింపబడతారు. జన్మాంతర సంస్కారం వలన వారికి అష్టసిద్ధులు లభిస్తాయి. అవి లభించినట్లు కూడా వారికి తెలియదు. వారి నోటి నుంచి వచ్చిన మాటలు నిజం అవటం అంటే, ఉదాహరణకు పిల్లలు పుట్టని వారికి పిల్లలు కలగటం, జబ్బులు నయం కావటం, కొన్నిసార్లు చనిపోయిన వారిని బ్రతికించటం, ఇట్లాంటివి కొందరు చూసి వారిని గురించి, అంటే ఆ అవధూతలు యోగుల గురించి ప్రచారం చేయడం జరుగుతుంది. అవధూతలుగా ఉన్న వారిపై రాళ్లు విసరటం, వారిని గేలి చేయటం కూడా జరుగుతుంది. ఈ రకమైన వారివి కొన్ని తీసుకుని రాసిన వ్యాసాలే ఇవి.
ఇవి రాయటానికి ఆధారం ప్రొఫెసర్ బివి రామరాజు గారు. వీరు ఉస్మానియాలో రాజ్యశ్రీ గారికి గురువు గారు. ఆయన రాసిన ఆంధ్రయోగుల సంకలనమే ఈ వ్యాసాలకు ఆధారం. ఈ వ్యాసాలు రాసే ముందు వారి కుమారుడు బి సత్యనారాయణరాజు గారి దగ్గర రాజ్యశ్రీ గారు అనుమతి తీసుకుని రాయటం జరిగింది. ధన్యవాదాలు.